సొంత ట్రాక్టర్ ఉన్న వారందరికీ కొత్త నిబంధనలు. ఆర్టీఓ నుంచి ఒక ముఖ్యమైన ఆర్డర్. ట్రాక్టర్ డ్రైవర్లు, ట్రాక్టర్ డ్రైవర్స్ ఈ నిబంధనలు సక్రమంగా పాటించకుంటే జరిమానా కట్టాల్సి ఉంటుందని గుర్తుంచుకోవాలని ట్రాక్టర్ డ్రైవర్లకు ఆర్టీఓ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ట్రాక్టర్ను, ట్రాక్టర్ వాణిజ్య వ్యవసాయ వాహనంగా పరిగణిస్తారు. వ్యవసాయ ఉత్పత్తులను మార్కెట్కు తీసుకెళ్లడం వంటి పనులన్నింటికీ ట్రాక్టర్లను ఉపయోగిస్తారు. ఆర్టీఓ ఇతర వ్యక్తిగత వాహనాలను రోడ్డుపైకి తీసుకురావడానికి నిబంధనలను రూపొందించిన విధంగానే ట్రాక్టర్లను కూడా రహదారిపై ఎలా నడపాలి అనే నిబంధనలను సంస్థ అమలు చేసిందని ట్రాక్టర్ డ్రైవర్లు, ట్రాక్టర్ డ్రైవర్స్ తెలుసుకోవడం అవసరం. రైతు అయితే పర్వాలేదు, ట్రాక్టర్ ట్రాఫిక్ రూల్స్ సరిగా పాటించకుంటే ఆర్టీఓ జరిమానా కట్టడం ఖాయం. కాబట్టి నియమాలను సరిగ్గా పాటించడం మంచిది. దాని గురించి కూడా తెలుసుకుందాం. ఆర్టీఓ నిబంధనల ప్రకారం ట్రాక్టర్ వ్యవసాయ పనులకు మాత్రమే నమోదు చేయబడుతుంది. అందువల్ల వారి ట్రాలీని వాణిజ్య పనికి కాకుండా మరేదైనా పనికి ఉపయోగిస్తే వారిపై నోటీసు పంపబడుతుంది. ఈ సందర్భంలో ఆర్టీఓ విభాగం మీకు లక్ష రూపాయల వరకు జరిమానా విధించవచ్చు మరియు మీ వాహనాన్ని కూడా స్వాధీనం చేసుకోవచ్చు. ఇది జరిగితే ఫిట్నెస్ మరియు ఓవర్లోడింగ్ మరియు అనుమతి లేకుండా ఉండటం వంటి కారణాలతో అటువంటి యజమానులపై జరిమానాలు విధించబడతాయి. కొంతమంది కాంట్రాక్టు పనివాళ్లను ఒక చోట నుంచి మరో చోటికి తీసుకెళ్లేందుకు కూడా దీన్ని వాడుతున్నారు. అలాంటప్పుడు అధికారులు ఒక్క ట్రిప్పుకు రెండు వేల రెండు వందలు రూపాయల జరిమానా విధిస్తారు. Light motor vehicle driving licence driving licence ఏడు వేల ఐదు వందలు కిలోల బరువున్న వాహనాన్ని నడపగలదు. అలాగే వాహనం యొక్క పూర్తి మార్పు కోసం అంటే మార్చడానికి రూపాయలు వాహనంపై లక్ష వరకు జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. రైతు తన ట్రాక్టర్కు సంబంధించి అన్ని పరిగణనలు తీసుకోవాలి.